అరే ఏవండి, కొంచెం మెల్లగా పోని కదా, బాగా స్పీడ్ పోతాను ఏంది బండి మీద, ఎవరో గెలిమినట్టు. కొంచెం మెల్లగా పోని కదా. అరే నువ్వు ఆగే, బాగా రోజుల తర్వాత మామ అత్తని చూస్తాను పోతున్నాం, జల్ది పోదాం, మంచిగా ఉంటుంది అక్కడ. ఆ పోతున్నాం పోతున్నాం కానీ మా పోరాన్ని కూడా పట్టుకొని పోతే అయిపోతుండే. పాపం ఆడ ఒక్కడు అయిపోయిండు, ఇంటికాడ ఏం చెప్తుండేమో. అరే మనం సాయంత్రం వరకు రానే వస్తాం, అటు ఇటు మర్రుడేనా అక్కడ ఇంత బుక్కడంత బువ్వ తిని. ఆడేం చేస్తాడు, ఆడ అత్తే మళ్ళీ గాలి గాలి పోరాడు, అన్ని గాలి పనులు చేసుకుంటూ ఉంటాడు. సరే అని పోయినాక మీ అవ్వ అయ్య నన్ను మంచిగానే అరుచుకుంటారా మరి? గదే థమ్స్అప్ కూల్ డ్రింక్ నీళ్ళు పోసి పంపిస్తారా? ఇంత మందు తెచ్చి పోతారా పోయారా నాకు? అయ్యో మంచిగా అరుచుకుంటారు తీ, నేను చెప్పానా? ఏదో పెద్ద కొత్త అల్లుని లెక్క అయ్యబడుతుంది. అరే మీ అన్న లేక లేక బర్త్డే ఫంక్షన్ చేస్తుండు కదా మీ అల్లుంది, ఏ ఎట్లా అరుచుకుంటాడో చూడాలి ఇక పోయినాక. అయ్యో మా అన్న మంచిగానే అరుచుకుంటాడు తీ నిన్ను. మొన్నైతే రోడ్డు చూసి నడుపు బండి. ఓ అవ్వా, ఓ బాపు, నీ అవ్వ చెప్పకుండా చేయకుండా ఎటు పోతుండే? ఆగుండే బండి ఆపుండే. ఓరి అవ్వ పోడా, నువ్వెందుకు వస్తున్నావురా? ఇంటికాడనే ఉండరా, మేము సాయంత్రం వరకు ఇంటికి వస్తాం కానీ. నీ అవ్వ ఆగుండి, నన్ను కూడా తీసుకపోండి, నేను కూడా వస్తాను. నీ అవ్వ నాకు తెలియకుండా పోతుంది మీరు. తాతయ్య వాళ్ళ ఇంటికి నేను కూడా వస్తా, ఆగుండి బండి ఆపుండి, నన్ను ఎక్కించుకొని పోండి. అరే జిడ్డు పోరని ఉన్నవేంద్రా, ఏ నుంచి వచ్చినావురా? నీకు తెలకుండా మేము బయలుదేరితే మాకు తెలకుండా నువ్వు ఏ నుంచి వచ్చినావురా? మేము సాయంత్రం వరకు ఇంటికి వస్తాం పోరా. ఏం ఉరికొస్తున్నావురా, కుక్క ఉరికినట్టు ఉరుకు. బాబు ఆగు బాబు, నీకు దండం పెడతాను, నన్ను తీసుకపోండి బాబు. నేను కూడా అత్త తాతయ్య వాళ్ళ ఇంటికి, మంచిగా ఫంక్షన్ చేస్తుండేమో అక్కడ, నేను కూడా మంచిగా మటన్ చికెన్ తింటా. అరే మనం ఇంటికి వచ్చినాక మంచిగా వండుకొని తిందాం కానీ ఇంటికోరా, ఉరకకరా అట్లా రోడ్డు మీద, ఏమన్నా బండ్లు వచ్చి టక్కర ఇస్తే మళ్ళా లేని పోను రబరప్ప, పోరా ఇంటికి. అరే నీకు ఇంటికి వచ్చినాక కౌసు కూర అన్న పెడతారని కౌసు కానీ ఉన్నావేంద్రా నువ్వు? పోరా, ఏం ఉరుకుతున్నావురా కుక్క ఉరికినట్టు? సాయంత్రం వరకు ఇంటికి వస్తా పోనాడు. నీ అవ్వ ఏడుదాకా పోతారో పోండి, నేను ఆడదాకా ఉరకత్తా, ఎట్లయితే అట్లా తాతయ్య వాళ్ళ ఇంటి దాకా ఉరకత్తా, మీరు ఇట్లా నన్ను ఎక్కించుకోకపోతే. ఏమండి బండి ఆపుండి, పాపం పోరానికి దమ్మత్తున్నట్టున్నది, ఎక్కించుకొని పోదాం ఇక, ఏం చేస్తావు మరి ఇక. ఆ పోరడు జిడ్డు పోరని లెక్క తయారైండు, ఎటు పోతే అటే ఎంబట పడతాండు. ఆపు బండి ఆపు. ఆడ అచ్చడే అది అసలు ఆగంగాడు, బాగా గాలి గాలి చేస్తాడు. మళ్ళీ ఆడికి అత్తే మాట గిడా కురికత్తాడు, ఆడికి దమ్మ వస్తుంది, అటే పోతాడు ఇంటికి. నువ్వు నోరు మూసుకొని ఉండు, మంచి కూర్చో. నీ అవ్వ నేను మా బర్లే రన్నింగ్ పోటీలో ఫస్ట్ వచ్చిన, ఎంత దూరం పోతారో అంత దూరం ఉరకత్తా, నాకు దమ్మే రాదు. నీ అవ్వ ఇట్లయితే అట్లా ఏం తాతయ్య ఇంటి దాకా ఉరకత్తా. నీ అవ్వ బాపు నీ పని చేపిస్తా ఆడికి వచ్చినాక. అరే నా పని ఏం చేపిస్తావురా, పోరా ఇంటికోరా, పో ఇంటికో. నీకు రాగా చాక్లెట్లు అన్నీ ఏమన్నా తీసుకొస్తా కానీ ఓ కేక్ ముక్క పట్టుకత్తా పోనాడు. నాకేం అవసరం లేదు, నేను ఆడికి వచ్చినాక తింటా కేకు. మంచిగా బర్త్డే పార్టీ చేస్తున్నా, నాకు ఎలా అనుకుంటున్నావు ఏంది? నేను కూడా వస్తా, నన్ను తీసుకపోండి, ఆపుండి బండి.
అరే బంక పట్టుకున్నట్టే పట్టుకున్నావేంద్రా ఏం బట? ఫోన్ తీయండి, రానివ్వండి అని ఎక్కించుకున్నాం బండి. పాపం దమ్ము కత్తుండు పోరాడు ఊరికి ఊరికి నా కొడుకు. గదే గదే కొడుకు కొడుకు అని గౌరవం చేసినావు, ఏ ఊరికైనా కానీ పెడతలేడు. ఏం పట పడతాండు ఇక, ఏం చేస్తాం ఇక మన కర్మ. రాని ఊరికి రాని, ఎంత దూరం ఊరికి వస్తాడు ఊరికి రాని. ఈయన్ని మాత్రం నేను బండి ఎక్కించుకోను. ఎక్కించుకోవా? నువ్వేం ఎక్కించుకునేది బాబు, నేనే ఎక్కుతా, ఒక్క జంప్ ఎత్తావు. నీ బండి కంటే నేనే స్పీడ్ ఊరికొచ్చి ఎక్కుతావు. చిన్న గాలో నువ్వు కాదురా, నువ్వు రయ్యన దునికినవేంద్ర బండి మీద, కింద పడితే కాలు చేతులు ఇరుగుతాయి, మూతి బొక్క సాప్ అవుతుంది ఇక. ఆ బాబు బాగానే సాప్ అవుతుంది మూతి బొక్క. నాకు తెలకుండా మంచిగానే పోయి మంచిగా బర్త్డే పార్టీలో మంచిగా తిని తాగద్దామని పోతుంది కదా తాతయ్య వాళ్ళ ఇంటికి. నన్ను తీసుకపోతే ఏమవుతుంది? అరే నోరు మూసుకోరా ఇక, ఎక్కనెక్కినావుగా బండి, నోరు మూసుకో ఇక చాలిగా. దునుకుతా ఇట్లనే దునుకుతా. అరే జిడ్డు పోరని ఉన్నావేంద్రా, ఏమన్నా బండ్లు వస్తే మళ్ళీ యాక్సిడెంట్ అవుతారా, మంచిగా పట్టుకోరా అని అంటే పిచ్చి పిచ్చి గంతులు ఎత్తున్నావేంద్రా. అరే అరే మంచిగా పట్టుకోరా అంటే మళ్ళీ దునుకుతున్నావేంద్రా. బండి మీద ఇట్లనే ఎత్తా, మొత్తం ఆగమాగం చేస్తా. మరి నాకు తెలకుండా మీరు ఎందుకు పోతుండ్రు? అరే అరే పోడు ఆగమాగం చేయకరా, బండి వస్తుందిరా. అరే బండి వస్తుందిరా, మీ నాన్నకు నడపరాదు మళ్ళీ ముందే, మంచిగా పట్టుకోరా, అట్లా చేయకరా. అరే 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 పోడు ఆగురా, ఆగమాగం చేయకరా. అరే అరే బండి వస్తుందిరా ముంగట, నాకు నడపత్తలేదు, హ్యాండిల్ షేక్ అవుతుంది. అరే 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 అయిపోయిందిరా. నన్ను బండి మీద తీసుకపోతలేరు, బండి ఆపమన్నా కానీ ఆపలేరు.
చంపినవురా పోడా, చేతులు ఇరిగినాయిరా నా అబ్బా, ఎంత పని చేసినవురా గాలి పోడా.
ఇట్లనే చేస్తా, నాకు ఇష్టం వచ్చినట్టు ఆగమాగం చేస్తా, ఇట్లనే చేస్తా.
అరే కడ్డు పోడా, ఎంత పని చేసినవురా, యాక్సిడెంట్ అయింది కదా, కొద్దిగా తప్పింది, లేకపోతే ప్రాణాలు పోతుండే కదా. అబ్బా అబ్బా చిన్న గాలోనే కాదురా నువ్వు, సెడుగు పోరనిరా.
నాకేం తెలుసు గిట్ల అవుతుందని. బాలే ఉన్నారాయన, నన్ను అంటుండే ఇంకా పెద్ద ఏదో పెద్ద తప్పు చేసినట్టు.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
నీకు బండి నడపరాక కింద ఎత్తేసినావు.
Acho chango eh.
ఇంకా
మాట్లాడుతున్నావురా. అబ్బా ఎంత దెబ్బలు తాకినాయిరా నాకు, అబ్బా కాళ్ళన్నీ కొట్టుకపోయినాయిరా దరిద్ర పోడా.
అబ్బా నేను ముందే చెప్పినా అన్నీ తీసుకుపోదాం మన ఎంబట అని చెప్తే విన్నావా? చూడు ఇప్పుడు ఎట్లా చేసిండో పోరాడు, నా చేతి ఇరగనే ఇరిగింది. అయ్యో
అవునే, ఇంకా వాణ్ణి వెనకేసుకరా, ఇంకా ఇంకా మంచిగా తయారవుతాడు నీ కొడుకు. అబ్బా చిన్న గాలోని కానిలేవే, జర్ర పానాలే పోతుండే. అబ్బారా బిడ్డ, వీడు సామాన్య పోరడు కాదు, కడ్డు పోరడు. ఇంకా నాకు బండి నడపరాదు అది ఇది అని అంట.
అయ్యో నా మెడిసిన్లు అన్నీ పోతాయి. పొద్దుగల పొద్దుగల ఎవరి ముఖం చూసినావో ఏమో. అయ్యో
అరే ఇంకోళ్ళ ముఖం చూసుంటావే, ఈ దరిద్ర పోరని ముఖమే చూసి. బా కడ్డు పోరని అన్నమే మనం అసలు. అబ్బా వీడు చిన్న పోరడు కాదు, సిడుగు పోరడు తయారైతా. బా నా మెడుసులు అన్నీ వస్తున్నాయి.
ఓ బాబు బాగా మాట్లాడుతున్నావు, నీకు బండి సకా నడపత్తం లేదు, ఇంకా పెద్ద కింద ఎత్తేసింది పోయింది, ఇంకా మాట్లాడుతున్నావు బాగా. బర్త్డే పార్టీలో బొత్తవలుగా తినత్తానని రయ్య రయ్య నడిపినావు బండి, ఇక వేసుకొని పడ్డావు కింద, మూతి పండ్లన్నీ రాలినాయి.
ఇంకా పెద్ద నన్ను అంటున్నావు ఇంకా.